ఏం చేస్తున్నావు టిల్లు?
దోశలు వేసుకుంటున్నా మమ్మీ.
బ్రేక్ఫాస్టా?
ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు.
మస్తు ఎత్తాను కదా,
ఈ నీ దగ్గరనే నేర్చుకున్నా. ఎలా వచ్చింది మమ్మీ నా దోశ?
బాగానే ఉంది. గీ దోశ ఓకే, నాకు కూడా రెండు.
సరే,
ఒకటి అట్టర్ ఫ్లాప్ అయిందా?
ఫస్ట్ దోశ అట్టర్ ఫ్లాప్. ఈ
అయిందా దోశ?
అయిపోయింది మమ్మీ, రెడీ అయింది నీ దోశ.
ఇచ్చేసేయి. మావాడు ఈరోజు కష్టపడి దోశలు వేస్తున్నాడు, నేను కూర్చొని తింటున్నాను. ఓకేనా? రోజు చేయడు, రోజు పొద్దుగాల ఆరు గంటలకు కాలేజీకి పోతాడు, నేనే చేసుకుంటా. ఈరోజు కాలేజీ డుమ్మా కొట్టాడు కాబట్టి చేస్తున్నాడు. ఓకేనా? అదేమన్నా చపాతా రగట్లా దింపుతున్నావు?
ఏమో మమ్మీ, మీ ఇండియన్ మదర్ స్కిల్స్ అన్నీ నాకు వచ్చేసినాయి.
అబ్బా,
ఇట్లా దింపుతారు కదా మీరు కూడా, నాకు వచ్చేసింది కానీ కాలుతలే.
అది చపాతి పుల్కా
చూపెట్టు మమ్మీ దోశ.
సూపర్. ఏంటి అందులో ఈరోజు చట్నీ?
పల్లి చట్నీ.
చికెన్ లేదా?
ఈరోజు సాటర్డే, రేపు ఉంటుంది చికెన్. అయిపోయింది మమ్మీ దోశ, తీసుకో ఇక.
ఓకే.
ఫైనల్గా నా దోశ రౌండ్గా వచ్చింది మమ్మీ.
కాలేజీకి డుమ్మా కొట్టి ఇంటి దగ్గర ఉండి దోశలు వేసుకుంటూ తినాలి.
అయిపోయింది నా దోశ ఫైనల్గా రెడీ.
తింటున్నావా?
తింటున్నా,
ఓకే.
అయిపోయింది.
ఖారే దోశ.
సూపర్ ఉంది. నేను వేసుకున్న వాటి ఇలా బాగా వచ్చింది. సూపర్, తెచ్చి పడేసిన.
ఈరోజు కాలేజీకి ఎందుకు వెళ్ళలేదు?
దోశలు తినబుద్ధి అయింది, అందుకే ఇంటికాడ వండేసుకున్నా. బాయ్.